భగవంతుణ్ణి పొందటం అంటే ప్రపంచమంతా వదిలేసేయాలి, మన అందరం ఎక్కడో కూర్చొని ఏదో ఆయన్ని గురించి ధ్యానించుకుంటూ ఉండాలి. అవన్నీ మనకు సాధ్యమయ్యేటువంటి విషయాలైనా? నాకు ఎన్నో బంధనాలు ఉన్నాయండి, నా కుటుంబాన్ని చూసుకోవాలి, మా అమ్మని, నాన్నని, మా తాతగారిని, మా భార్యని, పిల్లల్ని, మన వాళ్ళని, ఇవన్నీ బంధనాలు వదిలేసుకొని నేను ఎలాగ వెళ్తానండి, ఎక్కడ భగవంతుడిని స్మరించుకుంటానండి, ఇవన్నీ అయ్యేవా, ఈ బంధనాలు చెప్తారు కానీ వదిలించుకోవాలంటే అంత సులభమా, ఇలాగ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అయ్యా, భగవంతుణ్ణి స్మరించుకోవటము అంటే అన్నీ వదిలేయమని అర్థం కానే కాదు. నీ పనులు నువ్వు చేసుకుంటూ భగవానుణ్ణి ఏ విధంగా పొందవచ్చునో మనకి ఎంతోమంది మహానుభావులు చెప్పారు. మన పురాణ ఇతిహాసాలలో ఎంతమంది అటువంటి మహానుభావులు ఉన్నారు. జనక చక్రవర్తి అటువంటి మహానుభావుడు, ధర్మవ్యాధుడు అని చెప్పి మనకి భాగవతంలో భారతంలో కనపడతారు. ఇలాంటి గొప్పవాళ్ళు ఎంతోమంది తమ పనులు తాము చేసుకుంటూ భగవానుణ్ణి చేరి తరించినటువంటి మహానుభావులు. కాబట్టి మనము కూడా ఆ విధంగా చేయగలం. యోగ కర్మసు కౌశలం అని చెప్పి అంటాడు భగవానుడు. చేసే పనుల్లో మంచి నైపుణ్యం కలిగి ఉండటమే యోగం అంటేను, భగవంతుణ్ణి కలవటం అంటే అదే. యుజ్యతే ఇది యోగం అని చెప్పి అన్నారు. మరి భగవానుణ్ణి కలవటానికి ఇవన్నీ ప్రతిబంధకాలు కాదు, ఇవి ఒక రకంగా నీకు సహాయం చేస్తున్నాయి. ఆ సహాయాన్ని నువ్వు గుర్తెరిగి ముందుకు వెళ్ళటం అనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అలాగ నువ్వు ముందుకు వెళ్ళు అని చెప్పినటువంటిది. అట్లాంటి ఒక అమ్మాయి ఈరోజు నిద్రలేపుతున్నారు. దీనికి రెండు ప్రబలమైన ఉదాహరణలు మనం తీసుకుందాం రామాయణం నుండి. ఒక ఆయన భరతుడు, ఇంకొక ఆయన లక్ష్మణుడు. భరతుడు ఏం చేశాడు? భగవానుడి ఆజ్ఞ మీద పద్నాలుగు సంవత్సరాల పాటు రాజ్యాన్ని చక్కగా పరిపాలన చేస్తూ ప్రజలందరినీ బాగా చూసుకుంటూ శ్రీరాముడి సేవలో జీవితాన్ని గడిపాడు. ఆయన లక్ష్మణుడు చూపినటువంటి భక్తి కన్నా తక్కువ భక్తి చూపినట్ట అర్థం. లక్ష్మణుడు ఏం చేశాడు? రాజ్యాన్ని, భార్యని, తల్లిదండ్రుల్ని అన్నింటినీ వదిలేసి శ్రీరాముడే నాకు దిక్కు అని అనుకొని ఆయన వెనకాల అరణ్యాలకి వెళ్ళిపోయాడు. ఆయనతోనే ఉన్నాడు, ఆయన సేవే చేసుకుంటూ ధరించాడు.
ఈ ఇద్దరిలో ఎవరు గొప్ప ఎవరు తక్కువ అంటే ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పద్ధతి అంతే. మనందరం కూడా భరతుణ్ణే అనుసరిద్దాం, భరతుడు చెప్పినటువంటి దోవలోనే ముందుకు వెళదాం, భగవంతుణ్ణి మన పనులు చేయటం ద్వారా పొందుదాం మనము. ఆ పని కదా మనందరం చేయవలసినటువంటిది. కాబట్టి అదే మనందరం పొందుదాము అని చెప్పి ఈనాడు అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఒక ఆమెని నిద్రలేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పదకొండవ పాసురంలో తల్లి మనకు అనుగ్రహిస్తున్నది. కతుక్కరవై కణంగల్ పలకరందు శతార్తిరలజియ సెన్రు సెరుచ్చయ్யும் కుతమున్నిల్లాద కొవలర్దం పొకొణియే புத்தரவல்குல் புனமையிலே பொதராய் சுதத்து தோழிமான் எல்லாரும் வந்து நின் முத்தம் புகிந்து முகில் வண்ணன் பெற்பாட சித்தாதே பெஷாதே செல்வ பெண்டாட்டே நீ எத்துக்குறங்கும் பொருள் ఎలో ఎంబావోయ్. ఎవరు ఈరోజు నిద్రపోతున్నటువంటి అమ్మాయి అంటే కత్తుక్కరవై కణంగళ్ అని అన్నారు. లేత లేత దూడలు కలిగినటువంటి ఆవులు మందలు మందలుగా కలిగినటువంటి ఆమెట. అంటే కొన్ని వందల వేల ఆవులు కలిగినటువంటి ఆమె పలకరందు శతార్తిరలజియ సెన్రు సెరుచెయ్యం. ఏమమ్మా, ఇన్ని రకాలైనటువంటి ఆవులు కలిగి ఏ విధమైనటువంటి ఎవరైనా శత్రువులైనటువంటి వాళ్ళు యుద్ధానికి వస్తే వారందరినీ కూడా ఓడించగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వాడి యొక్క అటువంటి వారి యొక్క చెల్లెలైనటువంటి ఓ అమ్మాయి కుతమున్నిల్లాద ఏ విధమైనటువంటి దోషము లేకుండా మరలా అంటే ఒక పక్కన తన పనులు చేసుకుంటోంది కదా, మరి ఆ పనులు చేసుకుంటున్నటువంటి ఆమె భగవంతుడి మీద నిజమైన ప్రేమ ఉందా అంటే ఉంది. ఆ ప్రేమ చాలా స్వచ్ఛంగా కూడా ఉంది, ఏ విధమైనటువంటి దోషము లేకుండా ఉన్నటువంటిది. కాబట్టి అటువంటి దోషము లేనటువంటి ఆమె ఎటువంటి దోషము లేనటువంటి పరమాత్మని పొందినటువంటిది. పరమాత్మకు కూడా తనకు అంటూ ప్రియమైన వాడు ఉండడు, అప్రియమైన వాడు ఉండడు. అలా అని ఎవరి మీద ప్రేమ చూపించడా ఆయన అంటే అందరి మీద చూపిస్తాడు. మరి విశేషంగా ఎవరి మీద చూపిస్తారు అంటే తన భక్తులైనటువంటి వారిని రక్షించే వాళ్ళ మీద మరింత విశ్వ విశేషంగా ప్రేమ చూపిస్తారు ఆయన.
నమే ద్వేష్యోస్తి న ప్రియః అన్నాడు భగవానుడి గీతలో. నాకు ద్వేషి అయిన వాడు లేడు, నాకు ప్రియమైన వాడు లేడు అన్నాడు. మరి అదే ఆయన దుర్యోధనాదుల్ని ఏమని భావించేవాడు? దుష్టులుగా, శత్రువులుగా భావించేవాడు. పాండవుల్ని తన ప్రియులుగా భావించే. మరి అదేంటండి అంటే వారు భగవంతుడి మీద చూపేటువంటి ప్రేమలో తారతమ్యాలు, ఈయనలో ప్రేమలో తారతమ్యాలు కాదు. కాబట్టి ఆయనకు అంటూ ఏ దోషము అంటదు. ఎంత పెద్ద శత్రువునైనా క్షమించగలిగిన స్వభావం ఉన్నవాడు. రామావతారంలో వైశిష్ట్యమే ఈయన క్షమాగుణం. చేతికి అందినటువంటి శత్రువు, తన భార్యని రకరకాలుగా హింసించిన శత్రువు రావణాసురుడి చేతికి దొరికితే ఏమన్నాడు ఆయన? రావణాసుర వెళ్ళవయ్యా, రాత్రించ రరాజలంకాం అంటాడు. రాత్రంతా హాయిగా పోయి రా లంకానగరాన్ని పాలన చేసుకొని రేపు ఉదయానికి వాడి మనస్సు మారుతుందేమో, అయ్యో నేను ఓడిపోయానే రాముడి ముందు, నేనేదో గొప్ప పరాక్రమవంతుణ్ణి అనుకుంటున్నాను, ఈయన ముందు నేను ఏమీ లేదు కదా అని బుద్ధి తెచ్చుకొని రేపు ఉదయం వచ్చి ఇదిగోనయ్యా సీతమ్మని తీసుకొని వెళ్ళు అని అప్పగిస్తాడేమో, అప్పగిచ్చేస్తే వదిలేద్దాం అనుకున్నాడు ఆయన. ఎంత క్షమాగుణం చూడండి. సరే, వాడికి బుద్ధి లేకుండా పోయింది, వాడు ఆ పని చేయలేదు, చచ్చిపోయాడు, అది వేరే విషయం, వదిలేయండి. కానీ ఈయనలో ఇంత క్షమాగుణం ఉందా లేదా? చివరి నిమిషం దాకా కూడా శత్రువుని ఆయన వదిలేసాడా లేదా? ఇది మనం గుర్తుంచుకోవాల్సి. కనుక ఏ విధమైనటువంటి దోషము లేనటువంటి భగవానుడు ఆయన. కోవలర్ధం పొర్కొడియే అన్నారు. ఒక బంగారు తీగ లాంటిదిట ఈ అమ్మాయి. ఇంకా ఎలా ఉంది? పుతరవల్గుల్ పులమైలే పొదరాయ్ అన్నారు. ఈమె యొక్క నితంబ ప్రదేశం, ఈ కటి ప్రదేశం ఎలా ఉంది అంటే చుట్ట చుట్టుకున్నటువంటి ఒక పాములాగా ఉందిట. ఇక పైనుండేటువంటి కేశపాశం ఎలా ఉన్నది? పునమహిలే అన్నారు. అంటే ఒక పురివిప్పి ఆడుతున్న ఆడనెమలిలాగా ఉన్నదే అని అని చెప్పి అంటున్నారు. ఎంత విశిష్టమైనటువంటి వర్ణనో చూడండి. ఈ రెండు వర్ణనలకి ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి సందేశం కూడా ఉంది దీని లోపల. మనము యోగశాస్త్రం ప్రకారము ఇక్కడ మన వెన్నుపూస కింద భాగాన మూలాధారము అని చెప్పి అంటాం. ఆ మూలాధారం దగ్గర ఒక పాములాగా పడి ఉంటుందిట ఈ ప్రాణం, ఈ చైతన్యం. దీన్ని మనము ప్రచోదనం చేసి పై పైకి ఇలా తీసుకుని వెళుతూ ఉండాలి. మధ్యలో ఆరు రకాలైనటువంటి చక్రాలు ఉంటాయి. ఒక్కొక్క చక్రాన్ని భేదించుకుని పైకి వెడితే పైన సహస్రారమని చెప్పి వెయ్యి పద్మాలు కలిగినటువంటి ఒక పద్మం ఉంటుంది. ఆ పద్మం ఎప్పుడైతే విచ్చుకుంటుందో ఈ పోయినటువంటి ఈ మూలాధారం ఇలా పైకి వెళ్ళి దీన్ని తాకితే పద్మం అలా విచ్చుకుంటుంది. అప్పుడు ఒక నాదం వినపడుతుంది, అనహదనాదం అని చెప్పి అంట. ఆ అనహదనాదాన్ని పొందటమే ముక్తి, మోక్షము అని చెప్పి మనకి హఠశాస్త్రం, యోగశాస్త్రం చెప్తున్నటువంటి. ఇప్పుడు ఈ కిందేమో అలా పాములాగా, పైనేమో పురివిప్పిన నెమలిలాగా అంటుంది. అంటే ఏమి, ఇంత గొప్ప సాధనా పటిమ కలిగినటువంటి అమ్మాయి అని చెప్పటం ఎంత అద్భుతంగా వర్ణిస్తుందో చూడండి మన గోదమ్మ. సుతత్తోళిమాన్ ఎల్లారుం వందు, నీతో సంబంధం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చారమ్మా. ఎవరా సంబంధం కలిగిన వాళ్ళు? ఎవరైతే భగవంతుడి మీద ప్రేమ చూపిస్తారో వాళ్ళందరూ ఇక్కడ సంబంధం కలిగిన వాళ్ళే. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుస్య సఖాత్వమేవ అని ఆయనే మనకు సర్వస్వం అనుకున్నప్పుడు ఆయనతో సంబంధం ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే అవుతారు. కాబట్టి అలాంటి భగవద్బంధువులైన వాళ్ళందరూ కూడా వచ్చి నీ వాకిట్లో నుంచొని ఉన్నారు. నిన్ను ముత్తుంపుగుందు, నీ ఇంటి వాకిట్లోనికి చొచ్చుకొని వచ్చి వాళ్ళు నుంచోనుంటే ఎందుకని? ఏమన్నా వేరే పనుల కోసం వచ్చారా వీళ్ళు? ఏం లేదు. దేనికోసం వచ్చారు? ముగిల్వణ్ణన్ పేర్పాడా, ఆ నీలమేఘశ్యాముడైనటువంటి ఆ స్వామిని, ఆ Krishna పరమాత్మ యొక్క నామ సంకీర్తన చేయటం కోసం అందరం కూడా వచ్చామే. చిత్తాదే పెషాదే, మాట లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు, అలా ఎలా పడుకోనున్నావమ్మా? సెల్వ పెండాటి, ఓ సౌభాగ్యవంతురాలా, ఓ మహదైశ్వర్యవంతురాలా, గొప్ప ప్రకాశం కలిగినటువంటి దానా, గొప్ప గుణాలు కలిగినటువంటి దానా అని ఆమెను పొగుడుతూ ఉంటారు. ఏమిటి ఈమెకు దక్కినటువంటి ఐశ్వర్యము? భగవానుణ్ణి పొందటమే ఆమెను పొందినటువంటి ఐశ్వర్యం. నీ ఎత్తుక్కురొంగుం, ఎందుకని నువ్వు అలా పడుకొనున్నావు? నువ్వింత గొప్ప జ్ఞానివి, ఇంత గొప్ప స్థితిని పొందిన దానివి, అలాంటి నీకు ఇలాగ పడుకొని ఉండటం ఏమన్నా భావ్యంగా అనిపిస్తోందా? అబ్బే, ఇలా పడుకొని ఉండకూడదమ్మా, నువ్వు నిద్ర లేవాలి, మాతో కలవాలి.
ఇలాగా ఆమెని ఎన్నో రకాలుగా ఉద్బోధన చేసి నిద్రలేపేటువంటి ప్రయత్నం చేసిన తర్వాత ఇంకెలా పడుకొని ఉంటుందండి? ఇది Godadevi దగ్గర ఉన్నటువంటి గొప్ప వైశిష్ట్యం. మానవుల సంగతి వదిలేయండి, జ్ఞానుల సంగతి వదిలేయండి, ఆఖరికి పరమాత్మని కూడా నిద్రలేపగలిగినటువంటి సామర్థ్యం కలిగిన గొప్ప ఉపాధ్యాయుని అమ్మ. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం అని ఆ తల్లిని ప్రార్థన చేస్తూ ఉంటాం మనం. ఆ నా నీళాదేవి యొక్క వక్షస్థలం మీద అలా తలపెట్టుకొని పడుకొని ఉన్నటువంటి పరమాత్మని కూడా నిద్రలేపి, స్వామి ఇలా పడుకుంటే ఎలాగయ్యా, ఆపన్నులైనటువంటి ఆ మానవుల్ని ఉద్ధరించవలసిన వాడివి నువ్వు అని చెప్పి ఆ Krishna కి కూడా ఉద్బోధ చేయగలిగినటువంటి మహనీయురాలు గోదమ్మ. మరి ఒక మామూలు ఒక జ్ఞానిని నిద్రలేపటం పెద్ద విషయం కాదు కదా. అలా నిద్రలేపారు. ఇక ఆమె తట్టుకోలేక వస్తాను పదండమ్మా అని చెప్పి వచ్చి వీళ్ళ యొక్క గోష్ఠిలో కలిసిపోయింది. ఆమెను తీసుకొని వీళ్ళు ముందుకు సాగారు. ఆ తరువాత మరొక గోపికను నిద్రలేపేటువంటి ప్రయత్నం మరొక పాశురం ద్వారా తెలుసుకుందాం. స్వస్తి. ఆండాళ్ తిరువడిగలే శరణం.